Hi hello welcome to Attitude of Gratitude. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ కూడా thank you thank you thank you thank you so much అండి. ఈరోజు మాత్రం ఎప్పుడు వీడియోస్ మనం డబ్బు కోసం, వెల్త్ కోసం, లేకపోతే హెల్త్ కోసం, వీటి కోసం చేస్తాం. కానీ స్టూడెంట్స్ కోసం ఈరోజు స్పెషల్ స్పెషల్ వీడియో అనమాట. ఇది వాళ్ళ పేరెంట్స్ అయినా చేయొచ్చు, లేదంటే స్టూడెంట్స్ అయినా చేయొచ్చు. ఇక్కడ ఉండేటటువంటిది ఎయిమ్ అనేది సరస్వతీదేవి యొక్క బీజ్ మంత్రం అండి. ఇది ఎప్పుడు యూజ్ చేయాలంటే పిల్లలు ఒకవేళ ఏదైనా స్టడీస్ చదువుకునేటప్పుడు కన్ఫ్యూజ్ అయినా, చదువుకున్నది గుర్తు లేకపోయినా, లేకపోతే స్టడీస్కి భయపడుతున్నా కూడా ఈ ఎయిమ్ అనే మంత్రం ఏదైతే ఉంటుందో చక్కగా వాళ్ళ చేత చాలా సింపుల్ ఎయిమ్ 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 అని చెప్పేసి చాంటింగ్ చేపిస్తే సరిపోతుందండి. సో ఈ మంత్రాన్ని చాంటింగ్ చేయించండి ఉదయం పూట, అలాగే నైట్ పడుకునేటప్పుడు కూడా. ఏదైతే బుక్స్ పెట్టి చదువుకుంటూ ఉంటారో దానికన్నా ముందు ఒక్క ఫైవ్ మినిట్స్ ఈ మంత్రాన్ని చదువుకొని సరస్వతీదేవిని హెల్ప్ చేయమని అడిగితే ఖచ్చితంగా అమ్మవారు హెల్ప్ చేస్తారండి. మీరు ఈ మీ పిల్లల కోసం ఒకవేళ మీరు చెయ్యాలి అని అనుకుంటే హ్యాపీగా చేయొచ్చండి. ఎవరైతే మదర్స్ అండ్ ఫాదర్స్ ఉంటారో వాళ్ళ స్టడీస్కి ఏదైనా నీడ్ ఉంటే కనుక చక్కగా మీరు కూడా చాంటింగ్ చేయొచ్చు. ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకోండి. ఆ గ్లాస్ ఆఫ్ వాటర్లో ఈ యొక్క మంత్రాన్ని మీరు చూస్తూ చాంటింగ్ చేసి ఆ వాటర్ని పిల్లలకి డైలీ కన్జ్యూమ్ చేయడానికి ఇవ్వండి. మీరే చూడండి ఫార్టీ వన్ డేస్లో ఎంత మార్పు మీ పిల్లల్లో వస్తుందో, స్టడీస్లో వస్తుందో మీరే చూడండి, మీకే తెలుస్తుంది. సో అలాగే ఎవరైనా సరే మీకు స్కూల్లో భయపడి ఇంట్లో చెప్పకపోయినా చూడండి అమ్మా, చదువు అనేది ఎందుకు వాళ్ళకి రావటం లేదు అనేది ఫస్ట్ మీరు ఒకసారి చూసుకోవడం is very important తల్లి. ఎవరైనా ఫాదర్ అయినా సరే మదర్ అయినా ఎందుకు చదవట్లేదు ఎందుకు చదవట్లేదు అన్నా కూడా వాళ్ళకి ఏమైనా భయాలు ఉన్నాయేమో ఫస్ట్ చెక్ చేసుకోండి. ఇంకా ఈ యొక్క ఎయిమ్ అనే మంత్రాన్ని మీరు చక్కగా తేనెతో కూడా వాళ్ళ నాలుక మీద ఇలా కొంచెం తీసుకొని ఎయిమ్ అని చెప్పేసి రాసి వాళ్ళని డైలీ మీరు స్కూల్కి పంపించవచ్చు. ఆర్ ఎల్స్ ఇక సరస్వతి సరస్వతీదేవికి సంబంధించినటువంటి సరస్వతి నమస్తుభ్యం అనేటటువంటి ఏదైతే మంత్రం ఉంటుందో దాన్ని కూడా మీరు చక్కగా వాళ్ళకి నేర్పించండి. ఎప్పుడైతే ఇలాంటి మంత్రాలు మనం నేర్పిస్తూ ఉంటామో పిల్లలకి, వాళ్ళకి నోరు తిరగడం కానీ లేకపోతే ఏదైనా సరే పలకలేని పదాలు ఏమైనా ఉంటే కనుక ఇలాంటివి పలికించేటప్పుడు వాళ్ళకి మరింతగా పలకడానికి ఉంటుంది. అండ్ దీని యొక్క పవర్ఫుల్నెస్ని మీరు మీ పిల్లలకి తెలియచేయండి. ఇంకా ఎవరైతే స్టడీస్ అయిపోయి జాబ్ అవి నేర్చు తీసుకొచ్చుకోవాలి, లేకపోతే జాబ్ ఇంటర్వ్యూలో భయపడుతూ ఉంటారు, అండ్ ఆఫ్టర్ స్టడీస్ ఎవరైతే ఉంటారో ఓం అనే మంత్రం ఏదైతే ఉంటుందో దాన్ని డైలీ అంటే ఓం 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 కాదండి, ఓం అని ఎప్పుడైతే మీరు ఇంత ఎక్కువగా తీసుకొని చక్కగా మీరు చాంటింగ్ చేస్తారో బాడీలో ఉండేటటువంటి వైబ్రేషన్ చేంజ్ అవుతుంది. At the same time seven chakras దగ్గర వైబ్రేషన్ కూడా చేంజ్ అవుతుందండి. మీకు ఏది భయం అనిపిస్తుందో దాన్ని మీరు అధిగమించినట్టుగా ఫీల్ అవుతూ చక్కగా మీరు ఈ యొక్క చాంటింగ్ చేసి జాబ్కి ట్రై చేస్తున్నప్పుడు వెళ్ళండి. ఓకే, ఇది జాబ్కి సంబంధించింది, ఇది స్టూడెంట్స్కి సంబంధించింది. మీరు ఎప్పుడు కూడా మీకు ఒక ఫిఫ్టీన్ డేస్లో జాబ్ ఉన్నది అని అనుకున్నారనుకోండి, బిఫోర్గానే మీరు మేనిఫెస్టేషన్ కాసేపు ఒక పేపర్ తీసుకోండి. Thank you so much universe, నాకు ఈ జాబ్ వచ్చినందుకు, ఇంత శాలరీతో వచ్చినందుకు, ఈ కంపెనీ ఇలా ఉన్నందుకు, మనకి నాకు చాలా హెల్ప్ చేస్తున్నందుకు, these kind of ఏవైతే మోటివేషనల్ కైండ్ ఆఫ్ అఫర్మేషన్స్ ఉంటాయో ఆ అఫర్మేషన్స్ని మీరు రాసుకుని పదే పదే చాంటింగ్ చేస్తూ ఉండండి. అలాగే ఓం అనే మంత్రాన్ని నా లెక్క ప్రకారం అయితే కనుక మీరు త్రీ థర్టీ నుంచి ఫోర్ థర్టీ ఆ టైంలో ఏఎం అండి, not PM, okay, AM టైంలో నిజంగా చాంటింగ్ చేస్తే మీలో మార్పు వస్తుంది. అట్ the same time మీ యొక్క లైఫ్లో కూడా చాలా మార్పు వస్తుంది. కావాలంటే ఒక ఫార్టీ వన్ డేస్ చేసి చూడండి. అలాగే అయిపోయిన తర్వాత మీరు చక్కగా మన ఛానల్లో మీ యొక్క రిజల్ట్స్ని తెలియచేయండి. ఇంకా పవర్ఫుల్గా తల్లిదండ్రులు కూడా పిల్లల కోసం చేసే మాట వినరు, చదువుకోరు, చదువు వాళ్ళకి అర్థం కాదు, మాకు ఎంత చదివినా అర్థం కావట్లేదు అని అనుకునేటప్పుడు తల్లిదండ్రులే మంచిగా పూనుకోనండి, మంచిగా వాళ్ళ కోసం చాంటింగ్ చేసేటటువంటి ఐం హ్రీం నమః, ఐం హ్రీం నమః, ఐం హ్రీం నమః అని చెప్పి మీరు ఏం చేయాలంటే అండి, జపమాల తీసుకోండి. జపమాలతో డైలీ మీరు వన్ నాట్ ఎయిట్ టైమ్స్ ఈ యొక్క మంత్రాన్ని చాంటింగ్ చేస్తూ మీ ఎదురుగుండా ఫస్ట్ ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ పెట్టుకోండి. ఆ గ్లాస్ ఆఫ్ వాటర్ ఏదైతే ఉందో దానికి చూస్తూ చాంటింగ్ చేయండి. మీరు చాంటింగ్ చేసిన ఈ వాటర్ ఏవైతే ఉందో అది మీ పిల్లలు కన్జ్యూమ్ చేసేలాగా, అంటే ఎవరు చదువుకుంటున్నారు, ఎవరు సరిగ్గా చదవలేకపోతున్నారు, చదివింది గుర్తు ఉండడం లేదో, లేకపోతే వాళ్ళకి అసలు చదువు మీదే ఇంట్రెస్ట్ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, ఎవరు వాళ్ళు బాగా చదవాలని కోరుకుంటున్నారు, పిల్లలు కాదండి, పేరెంట్స్మే అనుకుంటాం వాళ్ళు బాగా చదవాలి, మంచి మార్క్స్ తెచ్చుకోవాలి, లేకపోతే ఏదో ఒక సబ్జెక్ట్లో బాగుండాలి, స్కూల్ ఫస్ట్ రావాలి, క్లాస్ ఫస్ట్ రావాలి, ఇలాంటివి మనకు ఉంటాయి. వాళ్ళకి చాలా తక్కువే ఉంటాయి, ఎందుకంటే ఆడుకుని పాడుకునే వయసు కాబట్టి. సో వాళ్ళకి ఈ వాల్యూ ఇప్పుడు తెలియదు కాబట్టి చెప్పే విధానాన్ని మీరు బాగా చెప్పడం అనేది మీరు నేర్చుకోండి ఫస్ట్. అలాగే మీ కోరిక కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ నెగిటివ్ థాట్ ఇవ్వకండి. మా అబ్బాయి చదవడు, మా అమ్మాయి చదవదు, ఎంత చదివినా వేస్ట్, ఎంత గుర్తుపెట్టుకోమని చెప్పినా కూడా అర్థం చేసుకోరు, వీళ్ళు ఎప్పుడు ఇలాగే చేస్తుంటారు, నేను ఏం చెప్పినా కూడా అర్థం చేసుకోరు, పక్కింటి వాళ్ళు అలా మార్కులు సంపాదించారు, ఎదురింటి వాళ్ళు ఎలా మార్కులు సంపాదించారు. These kind of negative thought first మీ బ్రెయిన్లోంచి డిలీట్ చేయండి. మీరు ఏవైతే థింక్ చేస్తారో అదే పిల్లలు చేస్తారమ్మా. మీరు మన ఇంట్లో ప్రవర్తన బట్టే పిల్లల ప్రవర్తన కూడా డిపెండ్ అయి ఉంటుంది. That's why మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మైండ్ని చేంజ్ చేసుకుని డిలీట్ చేయండి. డిలీట్ ఎలా చేయాలి అనేది చాలా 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 వీడియోస్ నేను నా ఛానల్లో చేశాను. అలా డిలీట్ చేసిన తర్వాత ఫస్ట్ మీ బ్రెయిన్లో వేసుకోవాల్సింది, నా పిల్లలు ఎంత బాగానో చదువుతారు, అందరితో పాటు పోటీ పడి చక్కగా చదువుకుంటారు, హెల్దీ కాంపిటీషన్లో చదువుతారు. ఓకే అమ్మ, పోటీ పడడం ఈజ్ పెద్ద గొప్ప విషయం ఏమీ కాదు, కానీ హెల్దీ కాంపిటీషన్ ఉండడం అనేది అంటే ఒక ఒక్కోసారి ఒక మార్కు తక్కువ రావచ్చు, ఒక మార్కు ఎక్కువ రావచ్చు. దీ మీరు దాన్ని ఎప్పుడైతే స్పోర్టివ్గా తీసుకుని వాళ్ళని ఎంకరేజ్ చేస్తారో, ఓకేలే ఈసారి కాకపోతే నెక్స్ట్ టైం వస్తుందని మీరు ఎంకరేజ్ చేస్తారు, వాళ్ళకి మీతో ఏదైనా షేర్ చేసుకోవాలని ఒక ఫీలింగ్ కలుగుతుంది. ఓహో, ఒక అమ్మ అర్థం చేసుకుంటారు, నాన్న అర్థం చేసుకుంటారు, మనం చక్కగా చదువుకోవచ్చు, ఇలా అలా అర్థం చేసుకుని మీతో షేర్ చేసుకుంటారు. ఒకవేళ టీచర్ చెప్పింది అర్థం కావట్లేదా, అందరి పిల్లల బ్రెయిన్ ఒకే రకంగా ఉండదు కదండి. సో అప్పుడు మీరు మీ పిల్లల కోసం ఈ మంత్రాన్ని చక్కగా చాంటింగ్ చేసి డైలీ వాళ్ళకి వాటర్ ఇవ్వండి. నెక్స్ట్ వచ్చేసి ఎవరైతే మంత్రం చదవలేరో వాళ్ళకి ఇది స్విచ్ వర్డ్ అండి. చాలా simple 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 switch word, attention deep wisdom zeal next continue. Okay, ఇది ఇలాగే ఏదైతే నేను క్యాపిటల్ లెటర్స్లో రాశానో దాన్ని అలాగే క్యాపిటల్ లెటర్స్లో రాయాలి. ఎక్కడైతే నేను స్మాల్ లెటర్స్ యూజ్ చేశానో అలాగే యూజ్ చేయాలండి. ఇది ఏం చేయాలంటే పైన మీరు ఇక్కడ హెడ్డింగ్ పెట్టాలి, సో అండ్ సో మీ పిల్లల పేరు అది రాసి సమ్ ఏదైనా ఫస్ట్ ర్యాంక్ ఫస్ట్ ర్యాంక్ రావాలనుకుంటున్నారా, లేకపోతే అసలు స్కూల్లోనే బాగా చదువుకోవాలనుకుంటున్నారా, లేకపోతే అసలు చదువుకుంటే చాలని అనుకుంటున్నారా, ఏదో ఉంటుంది కదండి దాన్ని. Thank you so much universe, నా బాబుకి ఫస్ట్ ర్యాంక్ టెన్త్ క్లాస్లో వచ్చినందుకు, మా పాపకి మంచి సీట్ వచ్చినందుకు, ఆర్ ఎల్స్ మంచి కాలేజ్లో సీట్ వచ్చినందుకు, ఇట్లా ఏవైతే ఏవైతే ఉంటాయి ఫస్ట్ అది అయిపోయినట్టుగా ఇక్కడ ఒక ఎఫర్మేషన్ రాయండి. దాని తర్వాత దీన్ని one nought eight times daily చదువుతూ వన్ నాట్ ఎయిట్ టైమ్స్ ఒక బుక్ తీసుకోండి. Attention deep wisdom zeal next continue, attention deep wisdom zeal next continue, attention deep wisdom zeal next continue. Same small letters small లెటర్స్గానే రాయాలి, మర్చిపోయి, ఎందుకంటే దీనికి ఒక ఎనర్జీ ఉంటుంది, దీనికి ఒక ఎనర్జీ ఉంటుంది. ఇవి మర్జ్ అయినప్పుడు ఏమవుతుందంటే ఆ ఎనర్జీలో ఉండేటటువంటిది మీరు వాళ్ళ కోసం చాంటింగ్ ఇంటెన్షన్ పెట్టుకోండి. మా పాప కోసం చదువుతున్నాను, ఆర్ ఎల్స్ మా బాబు కోసం చదువుతున్నాను, సో వాళ్ళకి ఇలా ఒక ర్యాంక్ వచ్చింది, లేకపోతే ఇలా పాస్ అయ్యారు, లేకపోతే ఇలా సక్సెస్ అయ్యారు, అలా ఏదైనా ఏదైతే ఉంటుందో దాన్ని మీరు కంటిన్యూస్గా అనుకోండి. మీరు కూడా సేమ్ గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకొని ఈ యొక్క ఇంటెన్షన్ ఆఫ్ స్విచ్ వర్డ్ ఏదైతే ఉంది ఈ ఫేజ్ని మీరు చక్కగా గ్లాస్ ఆఫ్ వాటర్ చూస్తూ చాంటింగ్ చేయండి. చాంటింగ్ చేసి వాళ్ళకి ఇవ్వండి. ఒకవేళ పిల్లలు పెద్దవాళ్ళు అంటే వాళ్ళు ఈ స్విచ్ వర్డ్ని చదవగలరు చక్కగా. అసలు అయితే నన్ను అడిగితేనండి బిఫోర్ సెవెంత్ క్లాస్ పిల్లల్ని ఎవరిని టార్చర్ చేయకండి. అసలు వాళ్ళు చదువుకుని చదువుకొని చదువుకుని చదువుకోవడం is different అండి. ఖచ్చితంగా ఫస్ట్ ర్యాంక్ రావాలి అని పేరెంట్స్ వాళ్ళని టార్చర్ చేయడం is totally different. చదువుకోమని నేను కూడా చెప్తాను, ఎందుకనంటే ఇచ్చిన హోంవర్క్ కంప్లీట్ చేస్తే ఇనఫ్. వాళ్ళకి అందరూ ఏం చెప్పారో టీచర్ అర్థమైతే చాలు. ఆఫ్టర్ సెవెంత్ కొంచెం ఏదో వాళ్ళకి ఆ వయసు వస్తుంది, అర్థమవుతుంది. సో వాళ్ళు ఏం చదువుకుంటున్నారు, నెక్స్ట్ ఏం చదువుకుంటే ఏం చదువుకోవాలి, టెన్త్కి ఇంటర్కి ఏం చదువుకోవాలని కొంచెమో ఎంతో అర్థమవుతుందండి. అంతవరకు బాగా చదువుకుంటే చాలని కోరుకోండి. ఆ సెవెంత్ క్లాస్ నుంచి పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళనే ఇది చాంటింగ్ చేయమనండి. చక్కగా ఎయిమ్ అనేది, ఏం హ్రీం నమః అనేది వాళ్ళనే చాంటింగ్ చేయమనండి.
సరస్వతీదేవికి సంబంధించినటువంటి ఏవైతే మంత్రాలు ఉంటాయో వాటిని నేర్పించండి. చాలా ఈజీగా చాలా ఈజీగా మీరు మార్క్స్ని మేనిఫెస్టేషన్ చేస్తారు. వీలైతే ఏదైనా స్పిరిట్ ఎనర్జీని కూడా మీరు హెల్ప్ తీసుకోవచ్చు. ఆల్రెడీ నేను నాకు స్పిరిట్ ఎనర్జీస్ గురించి నేను ఆల్రెడీ మా క్లాసెస్లో నేను చెప్తూనే ఉన్నాను. అలాగే ఇంకా ఇంపార్టెంట్ ఏంటి అంటే ఏదైతే ఈ నెల ఆల్రెడీ క్లాసెస్ స్టార్ట్ అయిపోతున్నాయండి, ట్వంటీ వన్ డేస్ క్లాసెస్ ఎవరికైతే కావాలో వాళ్ళు నేను కింద నా యొక్క వాట్సాప్ డిస్క్రిప్షన్లో ఆ యొక్క లింక్ ఇస్తాను నేను, అందులో జాయిన్ అయ్యి మార్నింగ్ క్లాసెస్ మార్నింగ్ వచ్చేసేమో ఫోర్ ఫిఫ్టీన్ ఏఎంకి క్లాసెస్ ఉన్నాయి. అలాగే నైట్ వచ్చేసి సెవెన్ థర్టీకి థర్టీ పిఎంకి క్లాసెస్ ఉన్నాయి. సో ఈ రెండిట్లో మీకు ఏది కావాలంటే అది జాయిన్ అవ్వండి చక్కగా. అంటే not only చదువు, హెల్త్, కెరియరు, మనీ. ఇప్పుడు హెల్త్ ఉందంటే కెరియర్ అదొక రకంగా ఉంటుంది, మనీ ఉన్నది అంటే హెల్త్ బాగోదు, రిలేషన్ బాగాలేదంటే హెల్త్ బాగోదు. ఇట్లా ఒకదానికొకటి కనెక్షన్ ఉండి ప్రతిదీ మీరు సరి చేసుకోవాలి. హెచ్ఆర్సిఎం అనే దాన్ని మనం ఎప్పుడైతే H R C M and health health relationship, career, money and అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఎమోషన్స్ అండి. ఈ దీన్ని మీరు ఎప్పుడైతే సరి చేసుకుంటారో ఆటోమేటిక్గా లైఫ్ ఎప్పుడు బ్యాలెన్స్డ్గా వెళ్తుంది. సో వీటి గురించి తెలుసుకోవాలనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు క్లాస్లో జాయిన్ అయినప్పుడు ట్వంటీ వన్ డేస్ మీరు నాకు ఇవ్వండి. అట్ the same time మీ లైఫ్లో ఏం జరుగుతుందో మీరే తెలుసుకుని మీరే ఈజీగా దాన్ని చేంజ్ చేసుకోగలుగుతారు. Thank you so much for అండి. నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే అందరికీ షేర్ చేయండి. ఎవరికైతే పిల్లలకి చదువు ఇది నీడ్ ఉందో చాలా ఉపయోగపడుతుంది. Thank you so much అండి.